ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ కాకడే గారు రచించిన షిరిడీ నుండి పుట్టపర్తి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. మనము ముందు భాగంలో బొంబాయిలో డిప్యూటీ కలెక్టర్గా ఉన్న హరివినాయక సాఠే గారికి హఠాత్తుగా భార్య వియోగం తటస్థిస్తుంది. ఆయన భార్య పోయిన దుఃఖంతో చాలా బాధపడుతుంటే ఆయన స్నేహితుడైన ప్రొఫెసరు జీజీ నార్కే గారు ఆయనని షిరిడీకి పిలుచుకొని వస్తారు. మరి షిరిడీలో స్వామివారి బాబావారి దర్శనం ఆయనకి ఎలా కలిగిందో, ఆయన బాధ ఎలా తీరిందో తెలుసుకుందామా? బాబాతో సమావేశం. ఈ సాటి యొక్క విషయం చెప్పాలనుకుంటే చాలా ఘనంగా ఉంటుంది. స్నేహితునితో షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకున్నాడు. కొన్ని సందర్భాలలో బాబా సాటే వైపు చూస్తూ నవ్వుతూ చేతులు త్రిప్పుతూ అనేక రకాలుగా ఆడుతూ వచ్చాడు. సాటే బాబాను చూసి ఇతడు నిజంగా మహనీయుడా లేక పిచ్చివాడా అనే భావాలు ఇతని హృదయంలో మనస్సులో చెలరేగుతూ వచ్చాయి. తనతో వచ్చిన మిత్రుడు బాబాకు ఏమీ చెప్పలేదు. అంతేకాక అక్కడి వాళ్ళెవరూ సాటే పేరు బాబాతో చెప్పలేదు. ఒకనాడు వీరిద్దరూ బాబాను సమీపించి ఊరికే దర్శనం చేసుకుని నిలబడ్డారు. వెంటనే బాబా, సాటే ఫికర్ నకరో అని విచారించవద్దు. దేహము నీటి బుడగ వంటిది కదా, దేహము పైన భ్రాంతిని పెట్టుకోవద్దు. దేహి పైన నీవు భ్రాంతిని అభివృద్ధిపరుచుకో. విచారములు కదిలిపోయే మేఘాలు. ప్రతి వ్యక్తికి లోకములో ఇటువంటివి సంభవిస్తూనే ఉంటాయి. ధైర్యాన్ని అవలంబించు, బిడ్డను కాపాడుకో అన్నాడు. సాఠ్య భార్య ఒక బిడ్డను ప్రసవించి మరణించింది. పాపం నార్కేకి ఆ బిడ్డ సంగతి చెప్పలేదు. సాటే బాబా మాటలు వినేటప్పటికీ జరిగిన విషయాలు అతనికి చెప్పడం చేత బాబా పిచ్చివాడు కాదని, త్రికాల జ్ఞాని అని సాటే విశ్వసించాడు. అప్పటికప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి రావాలనుకున్నవాడు 2 రోజులు అధికంగా సాటే ఉండిపోయినాడు. ఈ విధంగా వస్తూ పోతూ సాటే బాబా పైన భక్తి విశ్వాసములు పెంచుకున్నాడు. బాబా వద్ద భక్తులకు తగిన వసతులు లేవని గ్రహించుకుని అక్కడ మొట్టమొదటి వసతి గృహాన్ని నిర్మించిన వాడు సాటే. ఇప్పటికీ ఆ గృహమున్న వీధిని సాటేవాడా అని పిలుస్తూ ఉంటారు. ఈ విధముగా షిరిడీ లోపల మొట్టమొదటి గృహాలు నిర్మించిన వాడు సాటేవారే.
ఒకనాడు బాబా దాదా, నానా, దామా, చందోర్కరే, దాసగణు, మహాల్సాపతి అనే వారిని అందరినీ పిలిచాడు. పూర్వము ఈ దాసగణు హరికథలు చెప్పుకుంటూ బ్రతికేవాడు. అతనిని చూచి, హే దాసగణు, నీవెవరో తెలుసా అన్నారు బాబా. నేను తమ శిష్యుణ్ణి అన్నాడు. నానా, నీవెవరువో తెలుసా అన్నాడు బాబా. ఇతను కూడా స్వామి, తమ శిష్యుణ్ణి అన్నాడు. ఈ విధంగా అందరూ తమ శిష్యుణ్ణి అంటూ చెప్పుకున్నారు. చీచీ, ఈ పదాన్ని మీరు ఉపయోగించకండి. ఈ జగత్తులో నాకు శిష్యులు లేరు. భక్తులు కోట్ల మంది ఉంటున్నారు. భక్తునికి శిష్యునికి ఉన్న తేడా మీరు గుర్తించడం లేదు. ఎవరైనా భక్తులు కావచ్చు, కానీ శిష్యులు మాత్రం కాలేరు, భగవంతుని ఆజ్ఞ తప్ప. నాకు అన్యం లేదు అనేవాడు శిష్యుడు. మీరందరూ నా ఆజ్ఞను ఎంత పరిపాలిస్తున్నారు, ఎంత పరిపాలించారు? నా శిష్యుడునని చెప్పడానికి ఎక్కడ ఉంది మీకు అధికారం? నీవే తప్ప ఇతః పరం బెరుగ అనేవాడు శిష్యుడు. నా యొక్క నీడవలే నన్ను వెంటాడేవాడే నా శిష్యుడు. భక్తుడైన వాడు ఎక్కడ ఉండి ప్రార్థించినా సరిపోతుంది. కనుక భక్తునకు శిష్యునకు చాలా తేడాలుంటాయి. శిష్యుడనగా రెండు దేహములు, ఒక్క ప్రాణం. నీవు వేరు నేను వేరు అనే భావం ఉండకూడదు. I and you are one, ఇది ఒక్కటిగా కావాలి. అలాంటి వారు ఈ జగత్తులో ఎక్కడా కనిపించుటలేదు. లోకంలో కోటాను కోట్ల భక్తులు ఉంటున్నారు, కానీ శిష్యులు మాత్రం లేరు అన్నాడు బాబా. కట్టకడపటి సమయంలో అబ్దుల్లా కూడా బాబా దగ్గరకు చేరాడు. తిరిగి నేను వస్తాను, నీకు దర్శనం ఇస్తాను అన్నాడు బాబా. అది ఎప్పుడు అని అడుగగా 8 ఏళ్ల తర్వాత అన్నాడు. మొదటి అవతారము మహారాష్ట్రము, రెండవది మద్రాసు రాష్ట్రము, అంటే ఆనాడు ఆంధ్ర మద్రాసు రాష్ట్రములో నుండెడిది అన్నాడు. అప్పుడు మీరు ఏ విధంగా దర్శనమిస్తారు అని అడిగాడు అబ్దుల్లా. అప్పుడు అబ్దుల్లాకు బాబా చెప్పినాడు, సత్యం పేరుతో నీకు లభ్యమవుతుంది అన్నాడు. అదే ఇప్పుడు రావటం. దేహములు రెండు కానీ దివ్యత్వం ఒక్కటే. ఒకటి మాత్రం దివ్యత్వాన్ని తెలుపుట నిమిత్తము, అంటే షిరిడీ సాయి. రెండవది ఇక్కడ దివ్యత్వాన్ని అందించటం కోసం, అంటే ప్రస్తుతం సత్యసాయి అవతారం. రాబోయేది దివ్యత్వాన్ని బోధించటం కోసం, అదే ప్రేమసాయి అవతారం. కాబట్టి అదే షిరిడీ సాయి, సత్యసాయి, ప్రేమసాయి. ఈనాడు ఈ విషయమును గురించి మీకు చెప్పటంలో కల కారణం ఏమిటంటే, ఈరోజు సెప్టెంబరు 28వ తేదీ బాబా పుట్టిన దినం.
1835వ సంవత్సరం సెప్టెంబరు 28వ తేదీ పుట్టిన దినం. శరీరము వదిలిన సంవత్సరం 1918 దసరా నాడు. దేహాలు నీటి బుడగల వంటివి. దేహాలు ధరించేది భక్తోద్ధారణ కోసమే. సాకారం లేకుండా నిరాకారంగా ఎవ్వరూ విశ్వసించరు, విశ్వసించలేరు. సాకారమే నిరాకారమునకు పునాది. భగవంతుని తత్వము ఎవ్వరూ అర్థం చేసుకోవడానికి వీలు కాదు. సగుణములతో ఉంటాడు, అణువుగా ఘనముగా ఉంటాడు. ఏది అణువో ఏది ఘనమో ఎవ్వరూ గుర్తించలేరు. ఏది సగుణమో ఏది నిర్గుణమో ఎవ్వరూ భావించలేరు. కనుక భగవంతుని తత్వమును ఎవ్వరూ అర్థం చేసుకొనలేరు. అర్థం చేసుకోవడానికి వీలు లేనప్పుడు ఊరుకుండుట మంచిది, కానీ అనర్థాలలోకి ప్రవేశించకండి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఆరాధనల చేత, భజనల చేత భగవంతుని దివ్యత్వాన్ని గుర్తించడానికి ప్రయత్నించండి. షిరిడీ సాయి సత్యసాయి అభేదాన్ని గురించి తెలియపరుస్తున్న ఈ షిరిడీ నుండి పుట్టపర్తి పుస్తకం ఇంతగా విశేష జనాదరణకు నోచుకోవడానికి అనేక భాషలలోకి అనువదింపబడి అతి తక్కువ వ్యవధిలోనే మరల మరల ముద్రింపబడడానికి తమ దివ్యాశిస్సులు కురిపించిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా పాదపద్మములకు వినమ్రతతో అంజలి ఘటిస్తున్నాను. ఈ గ్రంథాన్ని అపూర్వమైన రీతిలో ఆదరించిన అభిమాన పాఠకులకు కృతజ్ఞాంజలి సమర్పించుకుంటున్నాను అంటూ ఈయన మనకి చెప్పారండి. తర్వాత ఆయన కథలోకి వచ్చేశారు. 1వ ప్రకరణము. నిజానికి ఆత్మకథ అనతగిన ఈ రచన యొక్క అవసరాన్ని, ఔచిత్యాన్ని సోదరుడు వీరభద్రరావు తన మున్నిడిలో చక్కగా వివరించాడు. ఆదిలో నన్ను శ్రీ షిరిడి బాబావారి భక్తునిగా తీర్చిదిద్దడానికి కారణాలైన కొన్ని సంఘటనలను, అనుభవాలను, ఆ తరువాత ఆ దివ్య ప్రభావం నుంచి క్రమంగా నన్ను పుట్టపర్తివాసి అయిన భగవాన్ శ్రీ సత్యసాయి వారి భక్త కోటిలోనికి ఆకర్షించిన అనుభవ పరంపరలను, అనుభూతులను వివరించే ముందర క్లుప్తంగానైనా నా జీవిత గమనానికి, మనస్తత్వానికి, దాని వికాసానికి కారణాలైన నా వంశచరిత్ర, నా పెంపకం మొదలైన అంశాలను గురించి ముచ్చటించటం అసమంజసం కాదనుకుంటాను. మా వంశం సంతమహాశయ శ్రీ నామదేవుల వారి కులానికి చెందినది. కానీ మా పూర్వులలో ఎవ్వరూ మా కులవృత్తిని చేపట్టినట్టుగాని, దానిని తమ జీవన భృతికి ఆధారంగా చేసుకున్నట్టుగాని తెలిపే ఆధారాలు మా వంశచరిత్రలో కనిపించవు.
మా పూర్వీకులందరూ మహారాష్ట్ర దేశంలోని సతారా మహారాజుల ఆదరణలో, సేవలో తరించినట్టుగానే తెలుస్తుంది. ఒకానొక సందర్భంలో మా పూర్వీకులలో ఒకరు బహుశా 5-6 తరాల వెనుకటి రోజులలో ఆచరించిన ఒక సాహస కార్యం ద్వారా ఆనాటి మహారాజుల మన్ననకు పాత్రులైనట్టు మా వంశచరిత్ర చెబుతోంది. ఆ వైనం ఇది. ఔరంగజేబు పాదుషా కుమారుడు అజీం సతారా కోటను ముట్టడించడం రాజ్య విస్తరణ కాంక్షతో సమకట్టిన ఈ యుద్ధము చాలా ముమ్మరంగా జరుగుతోంది. కోట బయట తీవ్రంగా జరుగుతున్న యుద్ధాన్ని నడిపించటానికి మహారాజు స్వయంగా కోట వదిలి రావాల్సి వచ్చింది. తిరిగి కోటలోనికి వెళ్లే పరిస్థితులు సన్నగిల్లాయి. కోట బయట మహారాజు, కోట లోపల రాజకుటుంబం పరిస్థితుల విషమస్థితిని గ్రహించిన మా పూర్వీకుడు తన ప్రాణాలకు తెగించి దుర్గమ మార్గాన కోటలో ప్రవేశించి రాజమందిరం చేరుకున్నాడు. రాజవంశాంకురమైన బాలరాకుమారుణ్ణి కోట నుంచి తప్పించి సురక్షిత స్థానానికి చేర్చడానికి ఒక చక్కని వ్యూహం ఆలోచించాడు. ఆ బాలకుమారుణ్ణి ఒక పూల కావడిలో భద్రంగా దాంచి అప్రమత్తంగా ఉన్న శత్రుసేనల మధ్య నుంచి ఒక పూలమ్ముకునే వాని వేషంలో ఆ పూల కావడిని మోసుకుంటూ రాకుమారుని భద్రంగా కోట బయట సురక్షిత స్థానానికి చేర్చాడు. యుద్ధభూమిలో కోటముట్టడిలో నిమగ్నమైన ఉన్న మొఘలాయి సైనికులకు పువ్వులతో ఏమి పని? రోజులు గడిచాయి. ముట్టడి పరిసమాప్తి అయింది. యుద్ధములో మహారాజు సైనికులు విజయం సాధించారు. మహారాజు విజయోత్సాహంతో కోటను ప్రవేశించాడు. అప్పుడు తెలిసింది వారికి మా పూర్వీకుని అసమాన సాహసకృత్యవైనం. మహారాజు యొక్క ఆనందానికి అవధి లేదు. వెంటనే మా పూర్వీకుని పిలిపించి బహుమానించి అతని ఉద్యోగ స్థాయిని పెంచి రాజకుటుంబం యొక్క దుస్తుల ఆగారానికి ముఖ్య అధికారిగా అతనిని నియమించారు. 3 తరాల వరకు ఇంతకన్నా చిత్రమైన అపురూపమైన సంఘటన ఇంకొకటి జరిగిందని మా వంశచరిత్ర చెబుతోంది. అది అతి విచిత్రమైనది, విలక్షణమైనది. ఆ సంఘటన ఆనాటి మహారాజులు రాజమర్యాదకు, ఔచిత్యానికి ఎంతటి విలువనిచ్చేవారో, వాటి రక్షణలో ఎంత నిష్పాక్షికంగా తరతమ భేదాలను పాటించకుండా వ్యవహరించేవారో ఆ సంఘటన చక్కగా నిరూపిస్తుంది. ఆ సంఘటన జరిగిన తర్వాత మా పూర్వీకులకు రాజస్థానంలో ఇంకా ఉత్తమ బాధ్యతాయుత స్థానం లభించింది. రాజస్థానంలో మా ముత్తాత ద్రవ్యకోశాధికారిగా నియమితుడయ్యాడు. అంతేకాకుండా సుమారు 800 ఎకరాల జాగీరుకు అనేక ఆభరణాలకు వారసుడయ్యాడు. కాలగమనంలో మహారాజులు గతించారు. రాజ్యాలు రాచరికాలు పోయాయి. మా తండ్రిగారి కాలానికి మాకు మిగిలినది ఆ మహారాజా వంశదత్తమైన 800 ఎకరాల స్థిరాస్తి, విలువైన ఆభరణ సంపద, ఒక దివ్య భవనం, అన్నిటికంటా విలువైన స్థానిక గౌరవస్థానం.
ఆ రోజులలో మా తండ్రి గారు ఒక ద్రవ్య సంస్థను, ఒక నగల వ్యాపారాన్ని నడుపుతూ ఉండేవారు. సంఘంలో గౌరవంగా ఏ లోటు లేకుండా మా కుటుంబం కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేది. మా కుటుంబం మొత్తం 7గురం. మా తల్లిదండ్రులు, వారి సంతతి అయిన 5గురం, నలుగురు అన్నదమ్ములం, ఒక సోదరి. రోజులు ఎప్పుడూ ఒక విధంగా గడవవు. ఆ తర్వాత కొద్ది కాలానికే సంభవించిన మా తండ్రి గారి అకాల మరణంతో పరిస్థితులు తారుమారయ్యాయి. అది అకాల మరణమే కాదు, అసహజ మరణం కూడా. మా ఉన్నతిని, ఐశ్వర్యాన్ని చూసి సహించలేని కొందరు కుచ్చిత బుద్ధులు, మా తల్లివంక కొందరు బంధువులు స్నేహం నటిస్తూనే మా తండ్రి గారికి విషప్రయోగం చేసి వారి మరణానికి కారకులయ్యారు. ఈ రహస్యం మా తండ్రి గారికి తెలుసు. కానీ వంశమర్యాదకు భంగకారి అవుతుందనే భావంతో ఈ సత్యాన్ని ఎవరూ బయట పెట్టకూడదని ఆంక్ష విధించారు. తమ మరణ సమయంలో తమకు అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు అయిన ఒక బ్రాహ్మణ పుంగవుణ్ణి చేరపిలిచి మా బాధ్యతను ఆయనకు అప్పగించారు. ఆయన పేరు శ్రీ గోవింద విష్ణు షేటే. ఆయన ఉత్తముడు, స్నేహశీలి, శీలవంతుడు, ఆస్తికుడు, అన్నిటినీ మించి మా తండ్రి గారికి అత్యంత విశ్వాసపాత్రుడు. ఆ సత్పురుషుని ఆశ్రయంలో, రక్షణలో అతి అమాయకురాలైన మా తల్లిగారిని గాని, ఇంకా బాల్యావస్థలో ఉన్న మాకు గాని ఏ లోటు ఉండదని, మా భవిష్యత్తు వర్తమానంగా సాగుతుందని సంపూర్ణ విశ్వాసంతో వారి వద్ద నుంచి 3 వాగ్దానాలను స్వీకరించి మమ్మల్ని వారి ఒద్దికలో నడలి మా పితృపాదులు శాంత చిత్తంతో పరమపదించారు. ఆ 3 వాగ్దానాలు ఇవి. మొదటిది, తన మరణం విషప్రయోగం వల్ల జరిగిందని కానీ, దానికి కారకులు ఎవరని కానీ ఎప్పటికీ వెల్లడి కాకూడదు, ఏ విధమైన ప్రతిచర్య తీసుకోకూడదు. 2, అమాయకురాలై ఇంకా యవ్వన దశలో ఉన్న మా తల్లిగారిని స్వంత సోదరిగా భావించి ఆమె యొక్క, ఆమె సంతానం యొక్క బాగోగుల బాధ్యతను తాను వహించి మా ఆస్తిపాస్తులను మేము పెద్దవారమై ప్రాజ్ఞులమయ్యే వరకు రక్షిస్తూ వాటి సద్వినియోగ బాధ్యతను స్వీకరించడం. అన్నిటికంటే ముఖ్యమైనది మూడవది, దురాశపరులు, కుమతులు అయిన మా బంధువర్గం యొక్క ప్రలోభానికి మేము దిగజారకుండా మమ్ములను కాపాడటం, వారికి దూరంగా ఉంచడం. అట్టి దయనీయ పరిస్థితులలో నా జీవితం ప్రారంభమైంది. మా తండ్రిగారు గతించే నాటికి నా వయస్సు కేవలం 18 మాసాలు. మా కుటుంబంలో నేను కడసారి వాడిని. తరువాతి కాలం సుఖంగానే గడిచింది. మేమందరం మా సంరక్షకుడు, శ్రేయోభిలాషి అయిన షేటే గారి ఒద్దికలో క్రమశిక్షణలో పెరుగుతూ వచ్చాము. వారు సద్బ్రాహ్మణులు, నిష్ఠాపరులు. వారి అనుష్ఠాలకు, పూజలకు పూలను, ఇతర అవసర సామాగ్రిని సమకూర్చడం, అందించడం నా ముఖ్య విధులుగా ఉండేవి. అందువల్ల వారి పూజా విధాన సూక్ష్మాలు నాకు కూడా కొంతవరకు అలవడ్డాయి. వారి వద్ద కొంత సంస్కృతము, మరాఠీ ధ్యాన శ్లోకాలు నేర్చుకొని పూజా సమయంలో వల్ల వేస్తూ ఉండేవాడిని. వ్యవహారిక రంగంలో కూడా అక్కడి బాలల సంఘానికి నాయకుడిగా చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉండేవాడిని. ఈ కార్యక్రమాల ద్వారా నాకు మరొక బ్రాహ్మణ కుటుంబంతో సాన్నిహిత్యం ఏర్పడింది. వారి కుటుంబ నామం తల్పులే. వారు 7 అన్నదమ్ములు, తల్లి లేని పిల్లలు. వారు తండ్రి ఒద్దికలోనూ వాళ్ళ పెద్ద అప్పగారి క్రమశిక్షణలోనూ వారు గుట్టుగా గౌరవంగా పెరుగుతున్నారు. ఆమె కూడా వయసులో ఏమంత పెద్దది కాదు, నాకన్నా కేవలం 5-6 ఏళ్లు మాత్రం పెద్ద. అయినప్పటికీ ఆమె మాకందరికీ పెద్దక్క. ఒకరోజు ఆమె చిన్న తమ్ముడు బగారం మాకంటే చాలా చిన్నవాడు. మా బాల్యక్రీడలలో పాలు పంచుకోవడానికి మాతో చేరి కొన్ని చిక్కులలో పడ్డాడు. ఆ సంఘటన ఇది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.